అందరికీ నమస్కారం. నా పేరు మధుశ్రీ, మాది తాడేపల్లిగూడెం టౌను మీడియా ఇన్ఛార్జ్ అండి. నేను pawan kalyanని ఆపడం ఎవరి వల్ల అవ్వదండి, ప్రయత్నిస్తూనే ఉన్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు చేతకాని గవర్నమెంట్ మీరు నడుపుతూ pawan kalyan గురించి ఆయన మిమ్మల్ని ఏది ప్రశ్నించినా మీ చేతకాని ప్రభుత్వం గురించి ఆలోచించడం మానేసి ప్రతి దానికి ఆయన పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అంటున్నారు. మీరు ఏ పని 3 రాజధానులు అన్నారు, ఒక్క రాజధాని కూడా ఇప్పటి వరకు మీరు పూర్తి చేయలేదు. ప్రతిదానికి రాజధాని ఏదన్నా అడిగితే pawan kalyan 3 పెళ్ళిళ్ళు. pawan kalyan గారు 3 పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల రాష్ట్రానికి లాస్ వచ్చింది అయితే ఏం లేదండి. అది మీరు ఎంత ప్రయత్నించినా pawan kalyanని ఎవ్వరూ ఆపలేరు. ఆపడానికి ప్రయత్నించడం వేస్ట్. మీరు ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చిన్న పిల్లల కానించి 90 ఏళ్ల వయసు ముసలోళ్ళ వారి వరకు ప్రతి ఒక్కరూ pawan kalyan అనే ఒక మైండ్లో ఫుల్గా ఫిక్స్ అయిపోయారండి. దాన్ని ఆపడం ఎవరి తరం కాదు.
టీడీపీ janasena పొత్తులో ఉంది.
అవునండి,
ఇప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారు ప్రచారం శ్రీనివాస్ గారు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
కేవలం జన సైనికులే కనపడుతున్నారు, మరి టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదా?
లేదండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారండి. వాళ్ళు ఉంటున్నారు, మేము ఉంటున్నాము, అంత ఉమ్మడిగానే మేము ముందుకు సాగుతున్నాము. ఆయనకి ప్రతి ఊర్లో కూడా చాలా ప్రజా ఆదరణ బాగుందండి. ఆయన ఎలాగైనా సరే తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యే కావాలి, తర్వాత ఆయన మినిస్టర్ కావాలనే దృఢమైన సంకల్పంతో మా janasena నాయకులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతున్నామండి. ఎలాంటి పరిస్థితిలోనైనా తాడేపల్లిగూడెంలో మేము బొలిశెట్టి శ్రీనివాస్ గారిని గెలిపించుకుని తీరుతాము. ఇది కంపల్సరీ జరుగుద్దండి.